లో ఒక రాష్ట్ర స్థాయిలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతుంది ఇది ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కూడా మనం ఈ జాతర నిర్వహించుకోవడం జరుగుతుంది దీనిలో మనకు నాలుగు ఐదు ఆరు తారీఖులో కూడా మనకు ఇది నవంబర్ నాలుగు ఐదు ఆరు తారీఖులో కూడా ముఖ్యంగా మన పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో జాతర అనేది మాకు వెరీ ఇంపార్టెంట్ దాని గురించి మనము గత సంవత్సర అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కొన్ని మన గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు మేము కొన్ని జరుగుతుంది దానిలో భాగంగా ముఖ్యంగా మన ట్రాఫిక్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరము ఈ వాహనదారులు కానీ భక్తులు చాలామంది వెహికల్స్ పట్టుక రావడం ఫోర్ వీలర్స్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి భక్తులకు ఎక్కడ కూడా వాళ్ళకు అసౌకర్యంగా ఉండకూడదు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అర్చిపోయే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని ఉద్దేశంగా మేము ఈసారి వన్ వే ట్రాఫిక్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాము ఈ వన్ వే ట్రాఫిక్ ముఖ్యంగా మనకు ఈ కురాన్పేట్ ఎక్స్ రోడ్ అయితే బీదల్ లెంబాద్రిగుడ్డకు ఎంటర్ అయ్యే టైంలో అక్కడ నుంచి మనకు వన్ వే ట్రాఫిక్ ఉంటుంది అంటే అక్కడ నుంచి కేవలం వచ్చే వెహికల్స్ మాత్రమే వస్తాయి ఇప్పుడు మనకి ఎగ్జిట్ అయ్యే వెహికల్స్ ఎక్కడి నుంచి అంటే మనకి ఇక్కడ ఒక డిసిగ్నేటెడ్ ప్లేసెస్ ఎవైతున్నాయో దాని నుంచి ప్రత్యేకంగా మనకు బస్సులకు ఒక రకంగా ఒక ప్లేసు కార్లకు ఒక రకంగా బస్సులకు ఒక ప్లేసు డిసిగ్నేటెడ్ ప్లేస్ ఏవై వాళ్ళకి అలర్ట్ చేయడం జరిగింది అక్కడ సిబ్బంది ఉంటారు వాళ్ళకి సహకరించాలని చెప్పేసి మనం భక్తులను మనవి చేస్తున్నాము అదేవిధంగా ఎగ్జిట్ అయ్యే వెహికల్స్ ఎట్లా అంటే మనకి ఇక్కడ నుంచి మనకు ఈ పల్లికొండ రూట్ నుంచి మనకు లింబాద్రి గుట్ట ముచ్చుకు మనం పల్లికొండ రూట్ నుంచి మనకి ఈ లింగాపూర్ చౌటు మీదుగా భీమగల్ టౌన్లోకి ఎంటర్ కావచ్చు ఆ రోడ్డు కూడా మేము అన్ని కూడా మరమ్మత్తులని చేపిస్తున్నాము వాళ్ళకి భక్ భక్తులకు ఎక్కడ కూడా అంతరాయం కలగకుండా చేస్తున్నాము అదేవిధంగా ఇటు మనకు శ్రీకొండ వైపు కానీ ఇక్కడ మనకి డిచ్పల్లి నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఇటు మనకి ముచ్చుకూరు మీద నుంచి డైరెక్ట్గా వెళ్ళచ్చు ముచ్చుకూరు నుంచి మనకి ఇక్కడ భీమగల్ పట్టణానికి కూడా కొంచెం దూరం అయినా కూడా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ అయినప్పుడు అటు సైడ్ కూడా వెళ్ళాల్సిందే రెండు రూట్లను మేము భక్తులకు మేము సజెస్ట్ చేస్తున్నాము అక్కడ నుంచి మా సిబ్బంది కూడా ఉంటారు వాళ్ళకు ప్రతి కిలోమీటర్ దూరంలో ఒక సిబ్బంది ఉంటారు అదేవిధంగా సైన్ బోర్డ్స్ కూడా మేము వాళ్ళకు పెట్టడం జరిగింది ఇన్ఫర్మేటివ్ బోర్డ్స్ సైన్ బోర్డ్స్ అంటే అవి చూసుకొని కూడా వాళ్ళకు హెచ్చరికలు కూడా కొన్ని పెట్టడం జరుగుతుంది దాన్ని వాళ్ళు అనుసరించి వెళ్ళగలరు అదేవిధంగా మేము ఈ సోషల్ మీడియాలో కూడా ఒక ఫేస్బుక్లో మేము ఒక పోస్ట్ కూడా మేము ఒక పేజీ కూడా క్రియేట్ చేసినాము దాన్ని భీమగల్ పోలీస్ అండ్ లింబాద్రిగుట్ట జాతర రెండు వేల ఇరవై ఐదు అని ఒక ఉంటుంది దానిలో కూడా మీకు ఎప్పటి సమాచారం మీకు ఎప్పటికప్పుడు మా సమాచారాన్ని మేము అందులో కూడా పోస్ట్ చేస్తాము గ్రూప్ కూడా మాకు ఉంటుంది అదేవిధంగా మాకు హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉన్నాయి మా హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా సంప్రదించినా కూడా భక్తులకు సహకరిస్తామని చెప్పి చెప్తున్నాను ఇక్కడ కంట్రోల్ రూమ్స్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము అదేవిధంగా ఈసారి బందోబస్తు కూడా మేము ప్రతిష్టాత్మకంగా చేస్తున్నాము దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము భీమగల్ మరియు నిజామాబాద్ మరియు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మేము మనవి చేస్తున్నాము థ్యాంక్ యూ శుకోవాస నామవత్సర జాతర రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి భక్తుల సౌకర్యార్థమై వాళ్ళకి స్వామివారి దర్శనము అనుకూలంగా జరిగేటట్టు వాళ్ళు వచ్చిపోయే మార్గంలో ఎటువంటి అంతరాయాలు లేకుండా సాఫీగా వాళ్ళ ప్రయాణం సాగేటట్టు ఎటువంటి కాలులకు కానీ వృద్ధులకు కానీ మహిళలకు కానీ ఇబ్బందులు కలగకుండా ఈ భక్తులకు స్వామిగా వారి యాత్ర సాగేటట్టుగా మన నిజామాబాద్ సిపి గారి మార్గనిర్దేశంలో ఆర్మూర్ ఏసీపీ గారి యొక్క ఆధ్వర్యంలో మన భీమగల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు సత్యనారాయణ గౌడ్ గారు మరియు మన ఎస్ఐ సందీప్ గారు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు స్వామివారి దర్శనానికి అయితేనేమి భక్తుల రవాణా ట్రాఫిక్ని నియంత్రణ నిమిత్తంలోనైతేనేమి ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు చాలా పకడ్బందీగా చేస్తున్నారు ప్రత్యేకంగా ట్రాఫిక్కు సంబంధించి ఈ సంవత్సరము వాళ్ళు కొన్ని మార్గాల్లో వన్ వే ఏర్పాటు చేసి ఒకే మార్గంలో వచ్చి ఇంకొక మార్గంలోనే వెళ్ళేటట్టుగా ఎదురెదురుగా వాహనాలు రాకుండా ఉండేటట్టుగా ఎందుకంటే మన స్వామి భక్తులందరికీ తెలుసు లింబాద్రి స్వామివారి జాతర అని అంటేనే కొన్ని లక్షల మంది వస్తారు ఈ రోజుల్లో భక్తులు ఎంతున్నారో వాహనాలన్నీ ఉన్నాయి కనుక భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడానికైనా ఆ వే అనేటటువంటి కార్యక్రమంను ఈ సంవత్సరము మన పోలీస్ శాఖ వారు ఆరంభించినారు దీనికి సంబంధించి భక్తులందరూ కూడా వాళ్ళు చేసే సూచనలు పాటించి మీ యాత్రను నిరాటంకంగా సాఫీగా సంతోషకరంగా చేసుకొని ఆ నింబి లక్ష్మీ స్వామి వారి యొక్క అనుగ్రహము ఆఫీసులో పొందాలని కోరుతున్నాము నింబాజలక్ష్మీ నృసింహ స్వామి గోవింద